హాయ్ ఫ్రెండ్స్, తిరుపతిలో గంగమ్మ జాతర అయితే మొదలైపోయింది. ముందు రోజు రాత్రి ఇలా సంగటి ప్రిపేర్ చేసి సంగటిని మెత్తగా ఉడకబెట్టుకున్న తర్వాత అందులో నుంచి పొద్దున కొద్దిగా తీసి కొద్దిగా పెరుగు, ఎర్రగడ్డ, ఉప్పు వేసి ఇలా నీళ్ళగా కలుపుతాము. గంగమ్మకి ఇలా అంబిలి పోయడం వల్ల అమ్మవారు శాంతిస్తారని మా నమ్మకము. మా అత్తయ్య అయితే రాత్రి పెద్ద గుండాకు చేసింది అంబిలి, కానీ ఆ వీడియో తీసాను, ఎందుకో డిలీట్ అయిపోయింది తెలీదు. జాతర జరిగి కూడా వారం అయిపోతుంది. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను నేను వీడియో. తర్వాత రాత్రి ఉడకబెట్టిన అంబిల్ని తీసి ఇలా నట్టింట్లో తలిగేస్తాము. మా ఇంట్లో వాళ్ళైతే దీన్ని అయితే అమ్మవారిని తలుచుకొని కుంభం వేయడం అంటారు.
పొద్దున ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా ఇలా డప్పులు వాయించుకొని ఆ వీధి చివరి నుంచి ఈ వీధి చివరి వరకు ఒక రెండు సార్లు వెళ్తారు. మూడోసారి ఇలా కొట్టుకొని వచ్చిన తర్వాత మన వీధిలో ఉండే వాళ్ళంతా కలిసి అంబిలు తీసుకొని వెళ్తాము. సో నట్టింట్లో వేసాము. ఇప్పుడు అంబిలు కూడా కలుపుతున్నాను. కొద్దిగా పెరుగు, అలాగే ఆనియన్స్, ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేసి అంబిల్ని అయితే కలిపేస్తున్నా. పొద్దున అంబలి తాగడం వల్ల అయితే బాడీ కూల్ అవుతుంది. మోస్ట్లీ తిరుపతిలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కదా, ఈ అంబిల్తోనే బతికేస్తాము ఎండాకాలం మొత్తం.
మధ్య మధ్యలో మా చిన్నదాన్ని వాయిస్ అయితే వినిపిస్తూ ఉంటుంది, ఇంకా అడ్జస్ట్ అయిపోండి, ఏం చేయలేము. ఇంకా
చాలా రోజుల తర్వాత మల్లెపూలు కూడా పెట్టుకున్నాను. నాకైతే చాలా ఇష్టం పూలంటే. మల్లెపూల కన్నా కనకాంబరాలు ఇష్టము. చిన్నప్పుడు భలే పెట్టుకునేదాన్ని. నాది లాంగ్ హెయిర్. ఇంకా పాపకు ముక్కుంటే గుండు కొట్టేశాను. ఇప్పుడైతే ఈ పూలు పెట్టుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంది ఈ చిన్న జడకి. ఇప్పుడు మూడోసారి వెళ్తున్నారు. ఇంకా నేను అంబిలు తీసుకొని కిందకైతే దిగేస్తాను. ఇంకా పెద్ద గుండాకు కూడా మా మధ్య అయితే పెరుగు, తర్వాత ఉప్పు అన్నీ వేసి కలిపేశారనమాట. ఇంకా నేను అంబిలి పోసేసి వచ్చిన తర్వాత మళ్ళీ దాంట్లో మిక్స్ చేసి తర్వాత పంచుదామని చెప్పి ఇంకా అంబిలు ఎత్తుకొని నేనైతే కిందకి దిగుతున్నా. మా ముందర డప్పులు వాయించుకొని వెళ్తూ ఉంటే ఇంకా వీధి వాళ్ళంతా కలిసి ఇలా అంబిలు ఎత్తుకొని వెళ్తూ ఉన్నాం వెనకాల. అసలు మన చిన్నప్పటి నుంచి ఆనవాయితీగా వస్తుంది గంగమ్మ జాతరలు చేయడం. మా చిత్తూరు సైడ్ కూడా బాగా చేస్తారు. ఊర్లో అయితే అసలు పొలాలు ఉంటాయి కదా, ఆ పొలాల్లోని పొయ్యిలు వెలిగించి కట్టెలు తెచ్చుకొని అప్పటికప్పుడే పొంగల్ అయితే చేసేవాళ్ళము. అదైతే భలే సరదాగా ఉండేది. ఆ పొంగల్ అంతా తీసి గంగమ్మకి ఒక అరిటాకులో, తర్వాత వేపాకులంతా కప్పేసి అరిటాకులో వేసి అందరి పొంగల్ని మిక్స్ చేసి అక్కడ ప్రసాదంగా పెట్టేవాళ్ళు. అదొక సరదా, భలే ఉండేది అప్పుడైతే. నాలుగు రోడ్లు కలిసే చోటన నడివీధి గంగమ్మ పెడతారు. ఇప్పుడు అక్కడైతే వెళ్ళి అంబలి పోస్తాము. మేమైతే ఫస్ట్ వెళ్ళేటప్పుడు ముగ్గురు నలుగురు వచ్చారు. ఇంకా మా వెనకాల తర్వాత చాలా మంది వచ్చేసారు. అందరం కలిసి ఒక మూడు చుట్లు గంగమ్మకి చుట్టిన తర్వాత అక్కడ ఒక గుండం పెడతారు. ఆ గుండంలో పోసేసి అందరు మిక్స్ చేసేస్తారు కదా, తర్వాత కొంచెం పోసుకొని వస్తాము. అందరు చుట్టేంత వరకు బాగుంటారు, తర్వాత గజిబిజి అయిపోతుంది, నేనా నువ్వా అని పోటీలు వేసేస్తారనమాట. ఇక్కడ అమ్మవారికి టెంకాయ కొట్టుకొని ఊదికడ్డీలు అంటించి కర్పూరం హారతి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ పసుపు, కుంకుమ, గాజులు, నిమ్మకాయ అయితే ఇస్తారు, మన ప్లేట్లో పెడతారనమాట. ఇంకా నాకైతే కన్ఫ్యూజ్గా హడావడిగా ఉంది. ఇంకా అంబిలి పోసుకొని ఇంకా అమ్మవారికి టెంకాయ కొట్టి హారతి ఇచ్చేసి వచ్చేసాను. జాతర అంటే ఇంకా ఎక్కడ చూసినా మజ్జిగ పంచడము, అంబిలి పోయడము.
తిరుపతి మొత్తము చాలామంది మజ్జిగ అయితే పంచుతారు గుడి దగ్గర కూడా. ఇంకా అక్కడ అయితే వీడియో అయితే తెలియదు ఆ హడావిడిలో. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఏమేమి ఇచ్చారంటే పసుపు, కుంకుమ, అమ్మవారి గాజులు, పసుపు తాడు ఇచ్చారు. ఆ పసుపుని ఇంకా గడపకు పూసి, పైన గడపకి పూసి ఇంకా ఇంట్లోకి వచ్చి మన బొందారకి పూసుకోవాలి. ఇక్కడ బొందారం కూడా వేసుకున్నాను నేను. అక్కడ నుంచి అంబిల్ని కొంచెం తెచ్చాం కదా, అది పెద్ద గుండంలో కలిపిన అంబిల్లో పోసేసి ఈ అంబిల్నంతా ఇంకా అందరికీ పంచేస్తాము. కింద పెట్టుకొని ఇంకా అందరము వీధిలో వెళ్ళే వాళ్ళందరికీ పంచేస్తామన్నమాట. అత్తయ్య అలాగే మా మధ్య కలిసి పంచేశారు. ఇంకా నేనైతే లోపల పిల్లల్ని చూసుకుంటూ ఉన్నాను. చాలా రోజుల తర్వాత ఇలా పసుపు తాడు అయితే వేసుకున్నాను. ఒక కల వస్తుంది కదా పసుపు తాడు వేసుకుంటే మెల్లో. మళ్ళీ మా అత్తయ్య మధ్యాహ్నం కూడా కుంభం వేయాలంటే కుడుములు చేస్తారంట. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే ఇలా చేస్తారు. ఇంకా దానికోసం అయితే బెల్లం కరిగిచ్చేసి బియ్యం పిండి వేసి తర్వాత అందులో ఇలాచి కొబ్బరి అయితే వేసి ఇచ్చేసాను. అది చల్లగా అయిన తర్వాత మా అత్తయ్య అయితే కుడుములు చేసేసారు. ఇంకా నేను రసము, సాంబారు, మునగాకు తాలింపు ఇవన్నీ చేశాను. ఇంకా నట్టింట్లో కుంభం అయితే వేసేసాము. అంటే అందరూ ఇలానే చేయరు, ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్కరు. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే గంగమ్మ గుడి జాతర అంటే అక్కడ ముత్యాలమ్మ గుడి ఉంది, అక్కడ సేమ్ తిరుపతిలోనే. అక్కడికి వెళ్ళి కోడిని కోసిన తర్వాత పొంగల్ చేసి అక్కడే వడ్డించేసి ఇంకా ఒక దాన్ని తెచ్చి ఇంట్లో చేసుకుంటారనమాట. సో ఇంకోటి ఏంటంటే గంగమ్మ జాతరకి కోడిని కోసిన తర్వాత అది రుచి ఉండదు. అంటే ఎంత బాగైనా మనం వేసి చేయని అది రుచి ఉండదు అంటారు. ఎందుకంటే గంగమ్మ స్వీకరించుంటుంది కాబట్టి. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే ఇలా చేస్తారనమాట, ఎవరి పద్ధతులు వాళ్ళది. మా అత్తయ్య వాళ్ళు ఎలా చేస్తారో నేను కూడా అలానే ఫాలో అయిపోతున్నాను. అంతే అంతే కదా, ఇంకా అత్తయ్య వాళ్ళ ఆచారం ఎలా ఉంటుందో మనం కూడా అలానే చేసుకోవాలి. ఇక్కడ మా సుదీక్ష అయితే అన్నిట్లో హెల్ప్ చేస్తుంది. సో ఇక్కడ పూజ చేస్తూ ఉంటే కూడా తను కూడా వచ్చి పూజ చేస్తుంది అనమాట. సో అప్పుడప్పుడు మంచి బిడ్డలాగా ప్రవర్తించేస్తుంది, నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఇక్కడ నేనేం చేస్తున్నానో అది చేస్తుంది. ఇక్కడ చూడండి, వాళ్ళ నాని హారతి ఇస్తుంటే పట్టుకొని ఎంత చక్కగా ఇస్తుందో హారతి. అప్పుడప్పుడు ఇలాంటి మంచి బుద్ధులు వస్తాయి. ఇంట్లో పూజలంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఆయన నాటుకోడి తెచ్చారనమాట మా కోసము. ఇంకా స్ప్రైటు అన్నీ, ఇంకా వెజ్ వాళ్ళకైతే సాంబారు, అలాగే ఈ కుడుములు ఉన్నాయి. తర్వాత మునగాకు తాలింపు, రసము, పెరుగన్నము బయట పంచుతూ ఉన్నారు. ఇవి చేశాను. ఇంకా మా కోసం అయితే బగారా అన్నము, తర్వాత చికెన్ ఫ్రై అయితే చేశాను. ఇది చేసేసరికి నాకు టైం వచ్చి మూడు అయిపోయింది. బాగా తినేసి కాసేపు పడుకొని, అంటే పడుకోలేదు కానీ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నాము. పిల్లలతో ఏడ పడుకో బుద్ధి అవుతుంది, పనులే సరిపోయినాయి నాకైతే. మళ్ళీ మా అత్తయ్య, చిన్నత్తయ్య, అలాగే పవి అక్క వచ్చింది పాకాల నుండి. మేమంతా కలిసి ఇంకా గుడి దగ్గర అలా తిరిగేసి వద్దామని చెప్పి వెళ్ళాము. గుడి దగ్గరికి ఇంకా ఆటోలు, బైక్స్ ఏవి అలో చేయలేదు, అక్కడే స్టాప్ చేశారనమాట. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. కొంతమంది ఇంకా వేషాలు వేసుకొని వెళ్తూ ఉన్నారు. ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది, ఎక్కడ బండ్లు ఆపేస్తున్నారు. ఇక్కడ ఇంకా పిల్లలకి బొమ్మలు అవి ఇవి అమ్ముతూ ఉంటారు కదా జాతర అంటే. అయ్య బాబోయ్, గంగమ్మ జాతర అంటే అసలు ఎవరు మగ ఎవరు ఆడ అని అర్థం కాదనమాట.
కొంతమంది ఈజీగా తెలిసిపోతుంది మగవాళ్ళు వేషాలు వేశారని. కొంతమంది అయితే ఎంత అందంగా ఉంటారో అబ్బాయిలు, అసలు వాళ్ళకి వేషం వేసినట్టే ఉండదు, రియల్గా గర్ల్స్ ఉన్నట్టే ఉంటారు, అంత బాగుంటారు అనమాట. సో వాళ్ళు చూడడానికి వెళ్తామన్నమాట సగానికి సగము గుడి దగ్గరికి. కొంతమంది గంగమ్మ గుడిలోనే అంబిల్లు పెట్టి తర్వాత కోన కోస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది వాళ్ళ ఆచారము, వాళ్ళైతే చేస్తూ ఉంటారు ఒక పక్క. సో అక్కడి గుడి దగ్గరికి అయితే ఇసుకేసినంత జనాలు, అంటే ఫుల్ క్రౌడ్ ఉంది. ఇంకా పిల్లల్ని ఎత్తుకొని ఎందుకు ఆ క్రౌడ్లో దూరం వెళ్ళడం అనేసి ఇటు సైడ్ వచ్చేసాము. మళ్ళీ పిల్లలకి ఊపిరి ఆడకుండా ఉంటుంది అని చెప్పి, మాకే ఊపిరి ఆడట్లేదు ఆ జనాల్లో పోతూ ఉంటే, ఇంకా పిల్లల్ని పట్టుకుని ఎక్కడ పోయేదని చెప్పి ఇటు సైడ్ వచ్చేసామన్నమాట, పోస్ట్ ఆఫీస్ సైడ్. ఇంకా అక్కడ మా పాపకి పొటాటో ట్విస్టర్ అడిగితే ఇంకా ఆడ తీసుకొని తిన్నాము. ఒకటి ఫిఫ్టీ రూపీస్ అంట.
ఇది గంగమ్మ జాతరకి ముందు రోజు వ్లాగ్. మా పిన్ని వచ్చింటే ఇంకా మా పిన్నితో కలిసి గుడి దర్శనానికి, అంటే గంగమ్మ దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఆ రోజు అయితే జాతర రోజు అస్సలు దర్శనం చేసుకోలేము, క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది అనేసి ముందు రోజు అయితే వెళ్ళాము.
ఈసారి చాలా మంది అయితే అల్లు అర్జున్ సినిమా అయితే ఫేమస్ అయిపోయింది కదా, పుష్ప పుష్ప వేషమే అయితే వేశారబ్బా. మాకు గుడి ఎంట్రన్స్లోనే ఒక ఇద్దరు కనిపించారు. అలాగే గుడి లోపల కూడా ఒక నలుగురు ఐదు మంది కనిపించారనమాట. అంటే మేము వెళ్ళినప్పుడే కాకుండా ఇంకా చాలా మంది వేశారు. ఈసారి మొత్తం పుష్ప వేషాలే వేశారు ఎక్కువ మంది.
అసలు గంగమ్మకి ఇలా వేషాలు ఎందుకు వేస్తారంటే, రాయలసీమ జిల్లాలో ఒక పాలేరు ఉండేవాడనమాట. ఆ పాలేరు ఆడవాళ్ళంతా విసిగిచ్చి వేధించి ఆడవాళ్ళని ఘోరంగా పాడు చేసేవాడు. గంగమ్మ నీచుడిని చంపడానికి వివిధ వేషాల్లో తిరిగేది.
ఆ రాయలసీమ
రాయలసీమ జిల్లా అవిలాల గ్రామంలో పుట్టిన గంగమ్మను చూసి అతడు భయపడి దాక్కున్నాడు. గంగమ్మ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషం వేసుకొని అతన్ని రెచ్చగొట్టడానికి బూతులు తిడుతూ ఊరంతా తిరిగేది. కానీ అతని జాడ కనిపించేది కాదు. చివరి రోజు దొరవేషంలో ఉంటే ఆ పాలేరుని హతమారుస్తుంది. అందుకే ఆ రోజునైతే జాతరగా జరుపుకుంటాము. ఇక్కడ తిరుపతిలో ఫస్ట్ పూర్వకాలం అయితే నరబలులు కూడా ఇచ్చేవాళ్ళు. వెంకటేశ్వర స్వామి చెల్లెలిగా ప్రతి ఏడాది గంగమ్మకి సారి కూడా వస్తుంది తిరుమల నుండి. గంగమ్మ అవిలాల గ్రామంలో పెరిగింది కాబట్టి అక్కడ నుండి పసుపు కుంకుమ సారి కూడా వస్తుంది. ఈ ఏడు జాతరకి ఇవన్నీ కంపల్సరీ జరుగుతూనే ఉంటాయి. గుడిని మళ్ళీ రీమోడలింగ్ చేశారు. సో ముందు పొయ్యిలంతా కిందే ఉండేవి, ఇప్పుడు పైన అంతా పెట్టారనమాట. ఇక్కడ రెండు రోజులు గంగమ్మ జాతరకి అమ్మవారిని బంకమట్టి చేసి నరుకుతారు కదా, దానికంతా ప్రిపరేషన్ చేస్తున్నారు. అమ్మవారి ఆభరణాలని ఇలా క్లీన్ చేస్తున్నారు అనమాట. తిరుపతిలో ఎండాకాలం వస్తే చాలు చాలా మందికి రకరకాల వ్యాధులు వస్తాయి. చాలా మంది అమ్మవారికి మొక్కులు మొక్కుంటే అవి నెరవేరిన తర్వాత ఇలా మొక్కులు తీర్చుకుంటారు. మా పిన్ని అయితే జాతరకు వచ్చింది. అంటే జాతర ముందు రోజు వెళ్ళాము ఈ గుడికి. అప్పుడైతే అందరితో ఫోటోలు దిగిందనమాట. చాలా ఎగ్జైట్మెంట్ గా ఫీల్ అయ్యింది. నిజంగా అంతసేపు చీర కట్టుకొని ఉక్కలో పెయింట్ వేసుకొని పుష్ప వేషం వేసుకోవడం అంత ఈజీ కాదు. చాలా మంది ఒక్క రోజే కష్టపడతారు. అయ్యి బాబా మేము ఆడవాళ్ళగా ఉండలేమనేసి కూడా
వాళ్ళకి అర్థమవుతుంది ఆడవాళ్ళ బాధలు కూడా. ముక్కులు ముక్కున్న వాళ్ళైనా ఇలా దిష్టి తీయించుకోవాలన్నా కూడా ఈ కుండలు అమ్ముతారనమాట అమ్మవారి గుడి బయటన. వాటిని తీసుకొని గుడి చుట్టూ మూడు చుట్లు వేసి చివరిన దిష్టి తీసి అలా పగలు కొట్టేస్తారు. ఈసారి అయితే జాతర బాగా జరిగింది. ప్రతి ఏడు బాగా జరుగుతుంది. కానీ పోలీస్ బందోబస్తు ఎక్కువగా ఉంది. ఎందుకంటే పాకిస్తాన్కి అలాగే ఇండియాకి యుద్ధం జరుగుతుంది కదా, క్రౌడ్ ఎక్కువగా ఉండే చోట ఏదైనా జరగచ్చు అని చెప్పి అసలు పోలీస్ బందోబస్తు మామూలుగా సేవలు చేయలేదు. వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ నిజంగా. కొంతమంది అయితే గంగమ్మ తల్లి శాంతి రూపం వేషాలు అయితే వేశారు. అసలు చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉన్నారో, సాక్షాత్తు గంగమ్మ తల్లే వచ్చినట్టుంది. ఇందాక మా పిన్ని వచ్చింది కదా, ఈ సట్టి తీసుకొని గుడి చుట్టూ ప్రదర్శనలు చేసిన తర్వాత ఇక్కడ పగలగొట్టేస్తారనమాట దిష్టి తీసి. అలాగే మేకలు కోళ్ళను కూడా బలిస్తారు ముక్కులు ముక్కొనేసి. ఇక్కడ కొంతమంది చూడండి మేళ వాయిద్యాలతో పొంగలి పెట్టడానికి వస్తారు. చాలా మందికి కొన్ని ఆనవాయితీలు ఉంటారు, వాళ్ళైతే తప్పకుండా పాటిస్తారు. ఎంత క్రౌడ్ ఉన్నా తప్పకుండా వచ్చి చేస్తారనమాట వాళ్ళ ఇంటి కులదైవంకి, లేకపోతే వాళ్ళు ముక్కులు ముక్కుంటారు కదా. ప్రతి ఏడు అమ్మవారికి చివరి రోజు బంకమట్టితో అమ్మవారిని చేసి అమ్మవారిని అలంకరించి పొద్దున తెల్లవారుజామున ఏడు గంటలకి అమ్మవారిని చంప నరుకుతారనమాట. చంప నరికేటప్పుడు అసలు జనాలు అయితే ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఆ బంకమట్టిని తీసుకొని మనం సేవిస్తే రకరకాల వ్యాధులు నయమవుతాయని. అంతేకాకుండా ఆ బంకమట్టిని తీసుకొని వెళ్ళి పొలాల్లో కూడా చల్లుతారు, పంటలు బాగా పండాలని. ఎవరు ఈ అమ్మాయి వాల్జడ వేసుకొని భలే పూజలు చేస్తుంది అనుకుంటున్నారు కదా, అమ్మాయి కాదండి అబ్బాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా లంగా మోని వేసుకొని ముక్కు పుడక వేసుకొని లిప్స్టిక్ వేసుకొని ఉందో. తర్వాత చిన్న బాబు, ఈ బాబు చూడండి అన్ని రకాల వేషాలు వేసుకొని, అంటే దొర వేషము, బండ వేషము, మాతాంగి వేషము, అన్ని వేషాలు కలిపి ఇలా వేసుకొని వచ్చేస్తారు ఒకరోజు. ఏ ఊరి పండుగలో ఆ ఊరికి ముద్దు అన్నట్టు మా తిరుపతిలో ఈ గంగమ్మ జాతర అనేది మాకు ప్రత్యేకత. మా చిన్నప్పటి నుంచి ఎలా జరిగేదో ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది జాతర. కొంతమంది అయితే గుడి దగ్గర కోళ్ళు మేకలు కోస్తూ ఉంటారు కదా, ఇక్కడైతే నడిచేయడానికి ప్లేస్ కూడా ఉండదు. అసలు రక్తమయం అయిపోయి ఉంటుంది గంగమ్మ జాతర రోజు. క్లీన్ చేస్తూనే ఉంటారు ఒక పక్క, ఇంకొక పక్క వేస్తూనే ఉంటారనమాట. ఎటు వెళ్ళాలన్నా క్రౌడ్ ఫుల్గా ఉంది. సో ఒకవైపు మజ్జిగలు, ఇంకొక వైపు నీళ్లు పంచుతూనే ఉన్నారు. ఈసారి వాన పడుతుందని ముందే గ్రహించారేమో, పైన పట్టలు అవన్నీ వేశారు. దానివల్ల అయితే మేము తడవలేదు వర్షాలు పడుతున్నా. ఇంకొంతమంది అయితే సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఇక్కడైతే డప్పులు వాయిస్తున్నారు. ఇంకా రకరకాల బొమ్మలు, జాతరలో బెలూన్స్, ఇంకా పిల్లలు ఇంకా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు కదా, అది కొని ఇది కొని అనేసి ఇంకా మామూలుగా ఎంజాయ్ చేయలేదు మేమంతా. ఇంకా అక్కడి నుంచి వస్తూ ఉంటే చూడండి ఇక్కడ అక్కడ ఉండే పోలీస్ అంకుల్ కూడా ఫోటో తీసుకుంటున్నారు పాపని, అంత ముద్దుగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.